హాయ్ అండి, అందరికీ పేరు పేరున నమస్కారం. నేను మీ బిర్యానీ శ్రీకాంత్ను. ఈరోజు అంటే ఒక వంట మీకు చూపించబోతున్నా. అందరికీ వచ్చు కావచ్చు, కానీ కాకపోతే మా సింగరేణి కోల్ మైన్ ఏరియాస్ ఉంటాయి అనుకోండి, మందమర్రి కానీ, రామగుండం కానీ, భూపాలపల్లి కానీ, ఇట్లా కొన్ని బావి మీద జల్దాలు చేసుకున్నాను అన్నట్టు. అంటే ఆ ఒక్క వంట అనేది డిఫరెంట్గా ఉండేది వాళ్ళు. ఆ ఒక్క వంట కోసం మేము రాత్రి పదకొండు గంటలకు ఇంత టిఫిన్ బాక్స్లో పట్టుకొచ్చేది మా నాయన. ఆ మా నాయన ఆ టిఫిన్ బాక్స్ కోసం స్కూల్కి పోయి వచ్చినాక పదకొండు దాకా తినాలని వెయిట్ చేసేది. అది చాలా మందికి ఇష్టమైన ఫుడ్. అది ఇప్పుడు వండుకుందామన్నా దొరకది, దాని రెసిపీ కూడా ఎవరు తెలియదు. కాకపోతే నాకు తెలిసిన మా నాన్న వాళ్ళ ఫ్రెండ్స్ కానీ ఈ సింగరేణి కోల్ మైన్స్ ఎట్లా వండేది మీరు ఏందని నేను తెలుసుకున్నా, వాళ్ళ దగ్గర నేర్చుకున్నా. ఈ రోజు అది అది ఎట్లా వండుతారో మీకు చూపించబోతున్నా. పిచ్చకిస్తుంది అంతే, ఇక ఎట్లా చేయాలో నేను చెప్తా చూడండి. ఇప్పుడు గంజి పెట్టుకుంటానా, మీరు చూడండి. కొంచెం వేడేదాకా ఆగం. కిలోకు సంబంధించిన mutton అంటే నేను కిలో తెచ్చుకున్న ఈరోజు దానికి సంబంధించిన ఆయిల్ పోస్తున్నా నాకు తగినంత. మీరు కూడా ఇంట్లో అరకిలో తెచ్చుకున్నా, పావు కిలో తెచ్చుకున్నా, కిలో రెండు కిలోలు ఎంత తెచ్చుకున్నా కూడా దానికి తగ్గట్టు మీరు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ వేడైంది. ఇగో నేను మంచిగా పచ్చిమిరపకాయలు మొత్తం పేస్టు, దీంట్లో ఏం ఊ చేయాల్సిన అవసరం లేదు, అన్ని పేస్ట్లో పట్టుకోవాలి. నేను అన్ని పేస్ట్లో పట్టుకున్నా. మంచిగా కలుపుకోవాలి. మనకి పచ్చిమిర్చి అనేది స్మెల్ వేదాకా ఇష్టం. ఇగో దీంట్లో లవంగాలు, ఇలాచీలు, పట్టా, సాయిజీరా ఆయిల్లో వేయాలి. కొంచెం మనకు పచ్చిమిర్చి గోలింది. ఇగో కొంచెం బగారాకు, బగారా పువ్వు నా చేతిలో ఉన్నాయి, ఇది వేస్తాను. కొంచెం మంచిగా గోలుతుంది ఆయిల్లో. పచ్చిమిర్చి మంచిగా ఎర్ర గోలింది. ఇగో ఉల్లిగడ్డ కూడా పేస్ట్ పట్టుకున్నా, ఉల్లిగడ్డ పేస్ట్ నీళ్ళు వేసుకోవాలి. ఇక వాసన గమ్మత్తు ఇది. అలాగే నేను గ్రైండ్ చేసుకున్నటువంటి టమాటా పేస్ట్ ఇది. టమాటా పేస్ట్ కూడా వేస్తున్నా. ఇది మంచిగా పచ్చిమిర్చి ఆనియన్ గోలినాక టమాటా పేస్ట్ వేస్తాను నేను. ఇది ఆయిల్ గోలాల కోసేపు మంచిగా ఇది ఆయిల్ ఇందాక వేసిన పేస్ట్లన్నీ మంచిగా గోలినాయి. ఇగో పసుపు వేసుకుంటాను. ఇక ఫ్రెష్గా పట్టుకున్నా, ఫ్రెష్గా పట్టుకున్న అల్లం వెల్లిపాయలు మంచి గమ్మత్తు వాసన వస్తుంది ఇది.
వేసినాక కొంచెం అడగంటుతుంది కాబట్టి లైట్గా వాటర్ పోసుకుంటున్నా. కొంచెం ఈ అల్లం వెల్లిపాయ అనేది మాడకుండా ఉండడానికి వాటర్ పోసుకుంటాను. మీకు ఒకటి చెప్పాలి, దీనికి ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కోయాల్సిన అవసరం లేకుండా అంత పేస్ట్లతోనే గ్రేవీ అనేది టైట్ గ్రేవీ ఉంటుంది, ముక్కకు మస్తు పడుతుంది, డైరెక్ట్ తినచ్చు అన్నట్టుగా. కొంచెం వాటర్ పోసుకుంటాను లైట్గా, క్వాంటిటీ తగ్గట్టు. ఇంకా ఈ కలర్ వస్తుంది. అట్లా ఒక పది నిమిషాలు దీన్ని దగడి మీద పెట్టుకుందాం. పది నిమిషాలు ఉంచుకున్నాం. ఇప్పుడు పది నిమిషాల తర్వాత మూత ఇస్తానా. ఇక కొంచెం సాల్ట్ వేస్తున్నా, తగినంత వేసుకోండి. ఎక్కువ తినేవాళ్ళు తక్కువ తినేవాళ్ళు చూసుకుంటూ వేసుకోవాలి, నేను చూపించినంత కాదు. ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా mutton వేయాలి. ఇక mutton ఏడున్నది, ఏడున్నది. నల్లిబొక్కలు, ఇగో దానికి సంబంధించిన కొంచెం ఫ్యాట్ వచ్చింది, ఫ్యాటు, ఇగో లివర్, ఇగో టిల్లి, నల్లెడ, పొదుగు, సీనా, చాప్స్, mutton కు సంబంధించిన అంటే ఒక మేక వస్తే ఏమైతే వస్తాయో అన్ని ఐటమ్స్ ఇందులో ఉన్నాయి. అన్నిటితోనే లేస్తుంది. ఇప్పుడు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇట్లా mutton వేసుకొని కలుపుకున్నాం కదా, ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టుకోవాలి. జర దగ్గర సన్న దగడు మీద పెట్టాలి, మంట బాగా పెట్టద్దు, అడుగంటుతుంది మళ్ళీ. జర సన్న దగడు పెట్టి ఇరవై నిమిషాలు అయితే ఆవిరి వస్తుంది, ఆవిరిలోనే mutton ఉడుకుతుంది కొంచెం. మనం ఇరవై నిమిషాలు అయింది, దీని ఆవిరి వచ్చినాయి. కొంచెం నాకు ఎసరు తక్కువైంది, కొంచెం గ్రేవీ టైట్ కావాలనుకుంటే వాటర్ తక్కువ పోసుకోవాలి, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ పోసుకోవచ్చు. నీళ్ళు పోసుకున్నాక ఇట్లా మంచిగా కలుపుకొని ఒక మళ్ళీ ఇరవై నిమిషాలు పెట్టుకోవాలి. ఇరవై నిమిషాల తర్వాత మూత తీసిన మసులుతుంది. కొంచెం కారపొడి, పచ్చిమిర్చి పేస్ట్ వేసుకున్నాం కాబట్టి కొంచెం స్పైసీగా తినేవాళ్ళు కొంచెం కారం, అలాగే కొంచెం గరం మసాలా, లవంగాలు, పట్టా, సాయిజీరా, గరం మసాలా, గరం మసాలా కొంచెం కారపొడి వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని మళ్ళీ ఒక ఇరవై నిమిషాలు మూత పెట్టుకోవాలి. గుర్తుపెట్టుకోర్రి, జర mutton మెత్తగా ఉడికితేనే సూపర్ టేస్ట్ ఉంటుంది, దాని ఫ్లేవర్ అనేది బయటకు వస్తుంది మనకు. కాబట్టి కొంచెం ఎక్కువసేపు ఉడికినా మంచిదే. ఇరవై నిమిషాలు అయిపోయింది. మళ్ళా యాభై నీళ్ళ కూడా ఇలానే అనుకోవాలి. ఇప్పుడు కొంచెం కొబ్బరి పొడి, ధనియాల పొడి, ఈ ధనియాలు వేయించి నేను పట్టుకున్నటువంటి ధనియాల పొడి ఇది మంచిగా వేయించుకోరు, అంత బరుసులు బరుసులు పట్టకూడదు, మెత్తగా పట్టాలి. గ్రేవీ కోసం ఇగో పల్లీలు, నువ్వులు, గసాల ఇదంతా పట్టుకున్నటువంటి పౌడర్ ఇది. దీన్ని కూడా కొంచెం యాడ్ చేసుకుంటే చిక్కు వస్తుంది అన్నట్టు. మరి వాసన వస్తుంది. ఇంకొక ఇరవై నిమిషాలు మళ్ళీ పొయ్యి మీద పెట్టుకుంటే ఇది అయిపోతుంది మనకు. ఒక ఇరవై నిమిషాలు మళ్ళీ మూత పెట్టుకుందాం. దగడు మీదనే ఉంచాలి, మంచిగా ఉడుకుతుంది mutton. ఇరవై నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీస్తున్నా, అయిపోయింది ఆల్మోస్ట్. కొత్తిమీర వేసుకుంటున్నా లాస్ట్ ఫైనల్గా. వాసన చింపేస్తుంది. ఆయిల్ తేలింది చూడండి పైన. ఈ కలర్ కూడా డిఫరెంట్గా మనకు గ్రీనిష్ కలర్లో వస్తుంది కర్రీ. సూప్తో లేకుండా మస్తు ఉంటుంది ఇక. అది అయిపోయింది. నల్లి బొక్క కూడా ఉడికింది మంచిగా అయిపోయింది ఇది. ఇక వాసన అయితే మంచిగా వస్తుంది. ట్రై చేసిన మీకు కూడా చేసి చూపిస్తున్నా. ఇది ఎట్లుంటుంది అనేది ఇప్పుడు నేను రైస్లో తిని మీకు చూపిస్తా చూడండి. అయిపోయింది. ఇప్పుడు ఈ కర్రీ ఎట్లున్నది అనేది వేసుకొని తిని చెప్తా. ఇక కొంచెం గ్రేవీ వేసుకుంటేనే ఈ అన్నాన్ని మొత్తానికి సరిపోతుంది అన్నట్టు. మంచిగా కలుపుకున్నా. అదిరిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంది, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఇలాంటి వంటలు నేను ప్రతిదీ కూడా మీకు వెరైటీ వెరైటీ పెడుతూనే ఉంటాంట. తప్పకుండా మీరు వీటిని ట్రై చేయండి. వీటి గురించి ఏదైనా కామెంట్స్ రూపంలో మాకు కొత్త వంటకాలు కానీ, మీరు చేసుకున్న వంటలు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ మాకు కామెంట్ రూపంలో తెలపండి. అలాగే Manakosam Vanta అనే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. నెక్స్ట్ మీరు ఇంకేమైనా ఈ వంట కావాలా మాకు అని చెప్పినా కూడా దాన్ని వండుకునే పద్ధతి ఎట్లా ఉంటుందో నేను మీకు చేసి చూపిస్తాను. మీకు ఎలాంటి వంటలు కావాలన్నా కూడా మాకు కామెంట్ రూపంలో తెలపండి, అలాంటి వంటలు మీకు చేసి పెడుతూనే ఉంటా.